Hi friends, welcome to my channel. Bhoomi Apoorva ముందు అవును నేను గగన్ గారిని ప్రేమిస్తున్నాను అని అనగానే గోరెంటాకు పిన్ని షాక్ అవుతుంది భూమి నిజం చెప్పినందుకు. ఇక ఓహో అవునా, నువ్వు ఆ గగన్ని ప్రేమిస్తున్నావా అని వెటకారంగా అపూర్వ అడుగుతుండగా అవును ప్రాణంగా ప్రేమిస్తున్నాను అని భూమి ఆన్సర్ ఇస్తుంది. మరి మీ నాన్న అని అపూర్వ అనగానే అంతే ప్రాణంగా ప్రేమిస్తున్నాను అని అంటుంటుంది భూమి. ఇద్దరిని సమాన ప్రాణంగా ప్రేమిస్తున్నావా అని అపూర్వ అడగగానే అవును అని అంటుంది భూమి. రెండు సమాంతర రైలు పట్టాలు కలవవని నీకు తెలీదా భూమి అని అపూర్వ వెటకారంగా అంటుండగా అవును ఆ పట్టాలు లేనిదే రైలు ప్రయాణం ఉండదని నీకు తెలీదా అపూర్వ అని భూమి కూడా అంతే వెటకారంగా అడుగుతూ ఉంటుంది. అపూర్వ నవ్వుతూ చూస్తూ ఉంటుంది. ఇక భూమి ఇలా అంటూ ఉంటుంది, నాన్నని గగన్ గారిని కలిపి నాన్నగారి ఆశీర్వాదంతో గగన్ గారిని పెళ్లి చేసుకుంటాను అని అపూర్వతో ఛాలెంజ్ చేస్తుంది భూమి. ఇక శరత్చంద్ర భూమిని పిలిచి నీతో ఒక విషయం చెప్పాలమ్మా అని అనగానే చెప్పండి అని అంటూ ఉంటుంది భూమి. దూరం నుండి చెర్రి అదంతా గమనిస్తూనే ఉంటాడు. నీకు పెళ్లి చేయాలనుకుంటున్నానమ్మా అని శరత్చంద్ర అనగానే భూమి షాక్ అవుతుంది. అంతకన్నా ఎక్కువగా చెర్రి కూడా షాక్ అవుతాడు. ఏంటి పెళ్ళా అని భూమి అడుగుతుండగా అవునమ్మా, నీకు పెళ్లి కానంత కాలం ఆ గగన్ గాడు కుక్కలాగా మన ఇంటి చుట్టూ తిరుగుతూనే ఉంటాడు, నీకు పెళ్ళైతే వాడి బెడద తప్పుతుంది అని అనేస్తాడు శరత్చంద్ర. ఇక భూమి ఏం చేయలేక సరే అన్నట్టు తల ఊపుతూ ఉంటుంది. శరత్చంద్ర హ్యాపీగా ఫీల్ అవుతాడు. ఇక చెర్రీ షాక్ అవుతాడు. ఇప్పుడు గగన్ పరిస్థితి ఏంటి, గగన్ ఏం చేయనున్నాడు, ఈ పెళ్లి నుండి భూమి ఎలా తప్పించుకుంటుందో రాను నెప్సెస్లో చూద్దాం.